Exactly ఇండస్ట్రీలోకి టూ ఇయర్స్ టెన్ మంత్స్ నుంచి వర్క్ చేయడం జరిగింది. రెండు సంవత్సరాల పది నెలల నుంచి ఈ కంపెనీలో వర్క్ చేస్తున్నా. ఈ రెండు సంవత్సరాల పది నెలల నుంచి అంతకు ముందు చిన్న చిన్న బిజినెస్లు చేసుకుంటూ నెలకి యావరేజ్గా ఒక డెబ్బై ఎనభై వేల రూపాయలు సంపాదిస్తూ ఉన్న టైంలో నా కొలీగ్, నా మిత్రుడు ఈ vestige అనే business గురించి నాకు చెప్పడం జరిగింది. ఫస్ట్లో నేను కూడా మీలాగే, నువ్వేంటి, నీ బతుకేంటి, నువ్వు నాకు సబ్బుల పేస్టుల గురించి చెప్తున్నావేంటి, నువ్వు నా దగ్గరికి వచ్చి చెప్తున్నావేంటి, నన్ను ఇంత చదువుకుని నా కింద ఓ పది మంది వర్క్ చేస్తున్నారు, నేను నెలకి డెబ్బై ఎనభై వేల రూపాయలు సంపాదిస్తున్నా, పాతి లక్షలు పెట్టుబడి పెట్టుకుని business చేసుకుంటున్నా, నన్ను ఇంటిని తిరిగి సబ్బుల పేస్టులు అమ్మమంటావా, దయచేసి నువ్వు దయచేసి ఈ business గురించి నాకు చెప్పొద్దు అని చెప్పి ఆయన్ని నెగ్లెక్ట్ చేశాను. ఆల్మోస్ట్ టూ త్రీ మంత్స్ వరకు నెగ్లెక్ట్ చేస్తున్నాను. కానీ ఒకరోజు నా మిత్రుడు నేను ఒక business పని మీద విజయవాడ సార్ని కలవడానికి వెళ్ళాము. అక్కడ సార్ లేకపోతే రిటర్న్లో మేము వస్తూ ఉండగా ఆ సార్ చెప్తున్నాడు, సార్ ఇదే మా ఆఫీస్. ఇదే ఏం ఆఫీసు? vestige. వెస్టేజా? అతను దాని సంగతే మర్చిపోయా. ఈయన వెళ్ళినప్పుడల్లా ఇదిగోండి సార్ మా ఆఫీస్, ఇదిగోండి సార్ మా ఆఫీస్ అంటున్నారు. ఏం ఆఫీస్? వెస్టేజా? దాని సంగతే నేను మర్చిపోయా. అంటే సార్ ఒక్క నిమిషం సార్, ఎట్టగో టైం అయింది కదా, సాటర్డే అండి ఆ రోజు, సార్ టైం అయింది కదా, ట్వెల్వ్ అయింది కదా, నాకు రెండు ప్రోటలు అవసరం ఉన్నాయి సార్, నేను కొనుక్కుని వచ్చేస్తాను, మీరు రండి సార్ అన్నాడు. సార్ సార్ నేను రాను సార్, సబ్బులు పేస్టులు నేను అంటే ఏంటి, దయచేసి నేను రాను సార్, నేను కిందే కూర్చుంటా, మీరు రండి సార్ అన్నాడు. మీరు వెళ్ళరండి సార్ అన్న. కానీ ఆ రోజు మే అవడం వల్ల బాగా ఎండలో సార్ లాస్ట్ వెళ్ళేటప్పుడు మాట అన్నాడు, సార్ పైన అయితే చక్కగా ఏసీ ఉంటుంది సార్, కాసేపు కూర్చోవచ్చు లేట్ అయినా అన్నాడు. ఆ ఏసీకి కకృతిపడి ఆ రోజు నేను పైకి వెళ్ళడం జరిగింది, రియల్. సో ఆ ఏసీకి కూర్చున్న తర్వాత అప్పుడు నాకు చాలా ఫీలింగ్ ఉండేది, ఏ ఈ vestige అందరూ పనికి మళ్ళీ ఎదలో పని లేని వాళ్ళు, బతకడం రానోళ్ళు చేసే పని, నేను గొప్పోడిని, నేను ఎందుకు ఈ business గురించి చేస్తాను అని నాలో నాకు చాలా ఎక్కువగా ఉండేది. ఆ రోజు నేను ఏసీ గదిలోకి వెళ్ళి కూర్చున్నా, ఈలోపు అందరూ వస్తున్నారు ఒక్కొక్కరు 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 వచ్చి మై కట్టుకుని, నా పేరు పలానా ఇది, నేను కార్పెంటర్ వర్క్ చేస్తున్నా, నెలకు డెబ్బై వేల రూపాయలు సంపాదిస్తున్నా అన్నాడు. డెబ్బై అంటే నేను అప్పుడు దాకా అక్కడ ఉన్నాను, ఇక్కడ తగ్గా. తర్వాత ఇంకోళ్ళు వచ్చి నేను వెల్డింగ్ పని చేస్తున్నా, నెలకు అరవై వేల రూపాయలు సంపాదిస్తున్నా అని చెప్తున్నా ఇంకో అతను చెప్పాడు. ఇంకో అతను నేను టాపీ వర్క్ చేస్తున్నా, నేను కైకలూరు నుంచి వచ్చాను, ఈరోజు నెలకి నలభై రెండు వేలు ఇన్కమ్ తీసుకున్నా, నేను పదో తరగతి చదివాను ఇంకోటి అంటున్నాడు. ఇలా ఇలా చెప్పుకుని పోతే ఒక ఆవిడ వచ్చి, నా పేరు శివమ్మ, నేను మూడో తరగతి చదివాను, ఈరోజు వెస్టేలో ఆల్మోస్ట్ తొంభై వేల రూపాయలు ఇన్కమ్ తీసుకుంటున్నాను, కంపెనీ నాకు బలెనో కారు కూడా ప్రెజెంటేషన్ అనగానే అక్కడ ఉన్నవాడిని ఇక్కడికి వచ్చేసా. అప్పుడు దాకా ఇలా ఉండండి సీట్లు ఇట్లా కూర్చున్నా, ఎవరిని చూస్తున్నారేమో అని. ఇలా కూర్చున్న తర్వాత ఈలోపు ఒక ఆయన వస్తున్నారు, సార్ వస్తున్నారు, సార్ వస్తున్నారు అనేసరికి విజయరాజు గారు వచ్చారు. విజయరాజు గారు వచ్చి చైర్లో కూర్చుని మాయ కట్టుకుని, నా పేరు విజయరాజు, నేను ఈ కంపెనీలో జాయిన్ అయ్యి three and half years four years అవుతుంది, త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది, ఈరోజు నా income almost four lakhs twenty thousand అని చెప్పడం జరిగింది. నాకు పిచ్చెక్కిపోయింది. ఇంకా అప్పుడు దాకా నేను ఆ మాట ఫీల్ అయిన వాడిని, నాకు పిచ్చెక్కిపోయింది. ఏంటి ఈయనేమో టెన్త్, ఇదేమో ఈయనేమో నాలుగు సంవత్సరాలు అంటున్నాడు, చూస్తుంటేనేమో ఇలా ఉన్నారు, ఈయన నాలుగు లక్షల ఇరవై అంటున్నారు, ఈయన సంవత్సరం ఆదాయం చెప్తున్నారా నెల ఆదాయం చెప్తున్నారని పక్కన అడిగా. సార్ ఏంటి సార్ అంటే నెల ఆదాయం ఏంటి సార్ నాలుగు లక్షల ఇరవై వేలు సార్ అన్నారు. అవునా నిజంగానని చెప్పి తర్వాత అప్పుడు దాకా నాకు ఏదో ఫీలింగ్ ఉండేది. తర్వాత నేను ఇంటికి వెళ్ళిపోయా. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ హరిబాబు గారు కాల్ చేశాను, సార్ ఒకసారి మీ అప్లైన్ తీసుకురండి సార్ అంటే ఆ రోజు ఫణికుమార్ గారు నా దగ్గర రావడం జరిగింది. వచ్చిన తర్వాత సార్ ఈ బిజినెస్ ప్లాన్ గురించి చెప్పండి అన్నారు. ఏముంది సార్ జనాలు వేసేత డబ్బులు అన్నారు. ఇక చూసుకో నేను కంప్యూటర్ ఇన్స్టిట్యూట్ రన్ చేత చూసుకో, ఇక టెన్త్ క్లాస్ వాళ్ళని, ఏడో తరగతి వాళ్ళని, మూడో తరగతి వాళ్ళని, ఐదో తరగతి వాళ్ళని వేసేసే డెబ్బై మూడు ఐడీలు వేసేసి వరుస ఒక్క పూటలో. ఆధార్ కార్డు తీసుకురండి చెప్పండి, డెబ్బై ఏడు మూడేళ్ళు ఐడీస్ ఒక్కడు కొనలా నేను తప్ప ఆ నెల. అందుకే ఎనభై నాలుగు రూపాయలు ఇచ్చింది కంపెనీ నాకు మొదటి నెల. ఎనభై నాలుగు రూపాయలు ఆ నెల కంపెనీ నాకు ఇచ్చింది. సరే అని చెప్పి ఇంకా వదిలేసి నేను నేను ఇక ఆ నెల మొత్తం ఇంక తెలుసు కదా, ఇక అప్లైన్ ఫోన్ ఇంట్లో దాక్కోవడం, అప్లైన్ ఫోన్ బిజీ అని పెట్టడం, అప్లైన్ ఫోన్ రావడం, ఇంకా అక్కడికి వెజే చూడండి vestige నన్ను ఎలా తరిమిందంటే అక్కడికి నేను వదిలేసా, ఒక నెల రోజుల పాటు వదిలేసా. అయినా సరే నా ఆఫీసు నా అప్లైన్ తెలియడం వల్ల పొద్దున్నే వచ్చి కూర్చునేవాడు నా దగ్గర. ఏం పొద్దున్నే రావడం ఆయన మొహం చూడడం, ఏంటి సార్ అంటే సార్ మీకు తెలుసు సార్ దీని గురించి తేడా ఉందన్నారు. తర్వాత ఫణికుమార్ వచ్చి ఏంటి చందు గారు బాగా చేశారు కదంటే, లేదు సార్ నేను డబ్బు ఎవరిని జాయిన్ చేయించారు సార్, టెన్త్ క్లాస్ వాళ్ళని ఇంటర్మీడియట్ వాళ్ళని చదివే వాళ్ళని జాయిన్ చేయించాను సార్, ఆ దగ్గర డబ్బులే ఉంటాయి సార్ వాళ్ళు కొంటాకి, అందుకే వాళ్ళు కాదు సార్ ఇలా చేయండి ఇలా చేయండి ఇలా చేయండి అని చెప్పి నాకు రైట్ సారీ గట్టిగానా రైట్ సో ఇలా చేయండి ఇలా చేయండి ఇలా చేయండి అని చెప్పి సార్ నాకు చెప్పడం జరిగింది. చెప్పిన వెంటనే ఇక ఏదైనా సరే vestige లో చేద్దామని చెప్పి పార్ట్ టైమ్గా వర్క్ స్టార్ట్ చేశాను. పార్ట్ టైం అంటే నేను ఏదైనా త్వరగా డిసైడ్ అవ్వను, డిసైడ్ అయితే వదిలిపెట్టను. సో పార్ట్ టైంగా మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నేను లేచి సిక్స్ థర్టీ కల్లా సెవెన్ థర్టీ కల్లా సెవెన్ కల్లా రెడీ అయిపోయి సెవెన్ టు నైన్ థర్టీ కల్లా ఒక ఇద్దరిని కలిసేసేవాడిని. మళ్ళీ ఆఫీస్కి వచ్చేసేవాడిని. నాకు టూ అవర్స్ లంచ్ బ్రేక్ ఉండేది. ఒక హాఫ్ అన్ అవర్లో భోజనం కంప్లీట్ చేసుకుని ఇంకొక వన్ అండ్ హాఫ్ అవర్లో ఒకరికి వెళ్ళి బిల్లింగ్ చేయించుకొచ్చేసేవాడిని.